అందరికీ నమస్కారం. Welcome to our channel. రైతులకు పంట పెట్టుబడి సహాయం అందించేందుకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయంగా అందించనుంది. మొత్తం మూడు విడతల్లో డబ్బులను జమ చేస్తారు. ఇక సంబంధిత పోర్టల్ ద్వారా అప్లికేషన్ స్టేటస్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకం స్కీమ్ కింద ఏపీలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అయితే అందించనున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా పద్నాలుగు వేల రూపాయలను, కేంద్ర ప్రభుత్వం pm kisan ద్వారా ఆరు వేల రూపాయలను, రెండు కలిపి ఇరవై వేల రూపాయలనైతే అమలు చేస్తామని చెప్పి, రైతులకు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక మొత్తం చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి విడతల వారీగా అంటే ఒక్కొక్క విడతలో ఎంత డబ్బులు ఇస్తారనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అర్హులైన రైతులు భూమి passbook, Aadhaar card, bank bank passbook తదితర పత్రాలతో ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక రైతు సమర్పించినటువంటి పత్రాలను అధికారులు పరిశీలించిన తర్వాత వివరాలను ధృవీకరించుకొని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు అయితే చేస్తారు. ఇక రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైనటువంటి వెబ్లాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితాలో అయితే చేరుస్తారు. ప్రస్తుతానికి లబ్ధిదారుల ఎంపిక జరగబోతుంది. ఇక ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఈ స్కీమ్కు అప్లికేషన్ వేసుకున్నారు. మరి అర్హులైన రైతులు మే ఇరవై తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉందని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ ఇరవై లోపు దరఖాస్తు చేసుకున్నా కూడా ఇంకా రైతులు మిగిలిపోవడంతో ఐదు రోజుల పాటు కూడా గడువును పెంచి రైతులకు అన్నదాత సుఖీభవాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. మరి ఆన్లైన్తో పాటు ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్ మనకు స్టేటస్ అనేది తెలుసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొత్త రైతులు మరియు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు వీళ్ళంతా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంది. అప్లై చేసుకున్నారు కూడా. మరి వారి జాబితాను మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి మీరు ముందుగా ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవడానికి వీలు కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మీరు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్సైట్లోకి వెళ్ళి annadatha sukibhava dot A P dot G O V అని క్లిక్ చేసి గూగుల్లోకి వెళ్ళి అక్కడ చెక్ your status అని ఉంది. మరి దానిపైన మీరు క్లిక్ చేయాలి. ఇక్కడ దరఖాస్తుదారుడి అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత పక్కనే క్యాప్చా ఉంది. ఆ క్యాప్చా పైన క్లిక్ చేసి పక్కనే ఉండే సెర్చ్ బటన్ పైన క్లిక్ చేస్తే అక్కడ రైతులకు స్టేటస్ అనేది తెలుస్తుందన్నమాట. అంటే మ్యాపింగ్ అయిందా, లేకపోతే నాట్ మ్యాప్డా, లేకపోతే వెరిఫై అయిందా, ఫార్వర్డ్ అయిందా అనేసి మనకు అక్కడ తెలుస్తుందన్నమాట స్టేటస్ అనేది. మరి ఆన్లైన్ పోర్టల్లో మాత్రమే కాకుండా ఆఫ్లైన్లో కూడా స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి సిబ్బందిని సంప్రదిస్తే వారి లాగిన్ ద్వారా కూడా స్టేటస్ అనేది చెక్ చేస్తారు. లేకపోతే జిల్లా వ్యవసాయ అధికారులను కూడా మనకు సంప్రదించే అవకాశం ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఏపీ ప్రభుత్వం కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని అమలు చేస్తూ ఉన్నారు. అంటే మనకు భార్య, భర్త, పిల్లలను ఒక కుటుంబంగా పరిగణిస్తారు. కొత్తగా పెళ్ళైన పిల్లలను వేరే కుటుంబంగా పరిగణిస్తారు. ప్రస్తుతం దరఖాస్తుల ప్రక్రియ ముగిసింది కాబట్టి క్షేత్రస్థాయిలో వివరాల పరిశీలన తర్వాత తుది జాబితాలను అందుబాటులో ఉంచుతారు. మరి జూన్ నెల పన్నెండవ తారీఖున అన్నదాత సుఖీభవ pm kisan సాయాన్ని ఖాతాల్లోకి విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం రైతులకు తొలి విడత నిధులు విడుదల కాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు విడుదల కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలి. మరి వీటితో పాటు అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని తెలుసుకోవడానికి నేను చెప్పినట్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింకు చేసుకోకుండా ఉన్నా, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీని రెండు విధాలుగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. గత వీడియోలో కూడా నేను మీకు తెలియజేయడం జరిగింది. మరి రెండు విధాల్లో కూడా ఎలా చెక్ చేసుకోవాలనేది చేస్తే ముఖ్యంగా ఈ రైతులందరూ కూడా మనకు pm kisan వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీని ఈ విధంగా చేసుకోండి. లేకపోతే మీరు రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రం ద్వారా మనకు రైతులందరూ కూడా ఈ విధంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి రైతులు ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు, ఎందుకంటే ఈకేవైసీ అనేది మనకు చాలా విలువైంది. ఈకేవైసీ ఉంటేనే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు అకౌంట్లోకి అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ అనేది వెంటనే కూడా పూర్తి చేయండి. మరి ఈకేవైసీతో పాటు రైతులంతా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి ప్రతి రైతన్నా కూడా. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే అనేది చేసుకుంటేనే మీకు అంటే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోండి.
ఇక లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జూన్ ఐదు లోపు పూర్తి చేసి పూర్తి స్థాయి జాబితా అనేది విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే ఇవి చేయాలి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో మాదిరి అనర్హులైనటువంటి రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను పొందకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టి కేవలం అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రైతు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు చాలామంది రైతులైతే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా జూన్ నాలుగో తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ జరగబోతోంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి రైతులంతా కూడా మీరు అప్డేట్ అయితే తీసుకోవాలి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు తీసుకోండి. డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. ఇది రైతులకు వచ్చినటువంటి తాజా సమాచారం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.